గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రతిభావంతులైన క్రీడాకారులను గుర్తించి అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లడమే లక్ష్యంగా సీఎం కప్ పోటీలు నిర్వహిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వ క్రీడా శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెండో విడత సీఎం కప్–2025కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ పోటీలు జనవరి 17వ తేదీ నుంచి నెల రోజుల పాటు జరుగుతాయి. ఈసారి సీఎం కప్ పోటీలు గ్రామీణ, మండల, మున్సిపాలిటీ, అసెంబ్లీ నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయిల్లో మొత్తం ఐదు అంచెలుగా నిర్వహించనున్నారు. ఇక మొట్టమొదటిసారిగా అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో పోటీలు నిర్వహించడం విశేషం. గత ఏడాది 2024లో వైభవంగా నిర్వహించిన సీఎం కప్ పోటీల్లో దాదాపు 3 లక్షల మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఈసారి అసెంబ్లీ స్థాయి చేర్చడంతో పాల్గొనే వారి సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే 2 లక్షల మంది క్రీడాకారులు ఆన్లైన్ లో నమోదు చేసుకున్నారు. క్రీడా జ్యోతి ర్యాలీలతో అవగాహన, యువతతో క్రీడలపై అవగాహన పెంచేందుకు ఇక రాష్ట్రంలోని అన్ని మండల కేంద్రాల్లో క్రీడా జ్యోతి ర్యాలీలు నిర్వహించారు. ఈ క్రమంలో సీఎం కప్ విధి విధానాలపై హనుమకొండ యువజన క్రీడా అధికారి గూగులోతు అశోక్ కుమార్ తో మా వరంగల్ bureau incharge Perumandla Venkat face to face.
Welcome to A1 TV. మనం ఇవాళ హన్మకొండ డిఎస్డిఓ అశోక్ కుమార్ దగ్గర ఉన్నాము. అతను ఇటీవల సీఎం కప్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. సీఎం కప్ యొక్క చాలామందికి సందేహాలు ఉన్నాయి. సీఎం కప్ ఎలా నిర్వహిస్తా, ఎట్లా ఉన్నది అసలు, ఈసారి ఫస్ట్ సారి ఎలా ఉంది, సెకండ్ సారి ఎలా ఉంది, సార్ రిజిస్ట్రేషన్ కూడా చాలామందికి చాలా డౌట్లు వస్తున్నాయి. ఈ సీఎం కప్ యొక్క వివరాలు మనము హన్మకొండ డిఎస్ఓ అశోక్ కుమార్ అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి sir. Good morning sir.
Good morning అండి. నా పేరు అశోక్ కుమార్. నేను హన్మకొండ జిల్లా District Youth and Sports Officer అండి. ఇప్పుడే మన సీఎం కప్ అనేది గవర్నమెంట్ డిసైడ్ చేశారండి. అది మనకు ఫస్ట్ వచ్చి టార్చ్ ర్యాలీ, ఆల్రెడీ కొన్ని విలేజ్లో టార్చ్ ర్యాలీస్ అయిపోయింది. మా దగ్గర హన్మకొండలో అయితే ఆల్రెడీ 2 డేస్ టార్చ్ ర్యాలీ పెట్టాము, 8th and 9th. చాలా పెద్ద ఎత్తున దానికి స్పందన వచ్చింది. ఎందుకంటే పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, ప్రైవేట్ స్కూల్ పిల్లలు, మేము మండలం తిరిగేటప్పుడు వేల కొద్ది మంది పిల్లలు రోడ్డు మీద వచ్చి టార్చికి పట్టుకోవడము, ఆ టార్చికి పట్టుకొని సంతోషంగా ఫీల్ అయ్యారు. దానివల్ల ఏంటంటే, టార్చ్ వల్ల ఏంటంటే బాగా అవగాహన వచ్చింది. హన్మకొండ జిల్లాలో అయితే మాకు అన్ని మండలాల్లో కొన్ని గ్రామం మేము తిరగడం జరిగింది. అలా చాలా రెస్పాండ్ వచ్చింది. దీనికి ఇప్పుడు వాళ్ళకందరికీ మేము సార్ టార్చీలో సార్ వాళ్ళకి అవగాహన సదస్సు ఏం చెప్పారంటే, కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏమైనా ప్రాబ్లం ఉన్నా కన్సల్ట్ పీటీ కలవమని చెప్పాము. కన్సల్ట్ పీటీకి ఏదైనా ప్రాబ్లం ఉంటే మా Sports Authority of Telangana technical person already ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్కరికి టెక్నికల్ పర్సన్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. ఆ గ్రూప్లో సార్ షేర్ చేయడం జరిగింది. ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పొచ్చు. దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్లీ మనము టార్చ్ ర్యాలీ ఎప్పటి నుంచి అంటే 8th to 17th, అంటే 8వ తారీఖు నుంచి 17వ తారీఖు లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ విలేజ్ లెవెల్ వచ్చి 17 to 22 వరకు విలేజ్ లెవెల్ జనవరి, మండల్ లెవెల్ వచ్చి మున్సిపాలిటీ మండల్ లెవెల్ వచ్చి 28th to 31st January, and assembly level వచ్చి 3rd to 5th February, district level వచ్చి 9th to 12 February, state level వచ్చి 20 to 23rd వరకు స్టేట్ లెవెల్ ఉంటుందండి. దానికి గవర్నమెంట్ ఏంటంటే ఒక కమిటీ చేయడం జరిగింది. అండ్ ఆ కమిటీస్ ఏ విధంగా ఫామ్ చేయాలని చెప్తాను ఒక్కసారి.
ఒక్క నిమిషం. సీఎం కప్ ఎందుకు నిర్వహించాలనుకుంటారో దీని ఉద్దేశం ఏంటి సార్, ఒకసారి చెప్పండి
అయితే సీఎం కప్ అంటే ఇప్పుడు ఆల్రెడీ చీఫ్ మినిస్టర్ గారు అండ్ మా స్పోర్ట్స్ మినిస్టర్ గారు అండ్ మా చైర్మన్ గారు, మా వీసీఎండి మేడం గారు, వీళ్ళందరూ కలిసి స్పెషల్ చీఫ్ సెక్రటరీ సార్ గారు అందరూ కలిసి ఏంటంటే పిల్లలు విలేజ్ లెవెల్లో ఇది ఎక్కువ పోవాలి, గ్రామంలో ఎక్కువ తెలవాలి. ఎందుకంటే మనకు అర్బన్లో ఆల్రెడీ పిల్లలు ఇక్కడ స్పోర్ట్స్ సెంటర్స్ ఉన్నాయి, ఆటోమేటిక్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క టాలెంట్ అనేది కోచ్లు గుర్తించి వాళ్ళకు ఒక జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఆడిపిస్తున్నారు. అదే గ్రామం లెవెల్లో మనకు క్రీడా సదుపాయాలు లేనందుక అక్కడ ఈ సీఎం కప్ టార్చ్ ర్యాలీతోనే గ్రామం లెవెల్లో స్పోర్ట్స్ అనేది ఉంటుంది. చిన్న పిల్లలకి ఇది 14 years, 15 years, 17 years, 19 years ఆ పిల్లలకి, చిన్న పిల్లలు వాళ్ళందరికీ తెలిసి అందులో ఎవరైనా ఉంటే గ్రామంలో వాళ్ళకి సార్ ఇప్పుడు మేము ఎగ్జాంపుల్ టార్చ్ ర్యాలీ చేశాము. అందులో మ్యాక్సిమం పిల్లలకైతే అందరికి తెలిసింది, అంటే సీఎం కప్ అనేది ఏంటిది ఏందనేది మ్యాక్సిమం తెలిసింది. దానివల్ల ఏంటంటే మనకు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఆ పిల్లల నుంచి ఆడేటప్పుడు విలేజ్ లెవెల్ ఆడి మండల్ లెవెల్, మండల్ లెవెల్ నుంచి డిస్టిక్ లెవెల్, డిస్టిక్ లెవెల్ ఆడి స్టేట్ లెవెల్ వచ్చినప్పుడు డిస్టిక్ లెవెల్ నుంచే మేము మా స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు సార్ ఏం చెప్తున్నారంటే మంచి ప్లేయర్స్ ఎవరైనా ఉంటే, టాలెంట్ ప్లేయర్స్ ఎవరైనా ఉన్నా, ఎవరైనా న్యాచురల్ టాలెంట్ ఉన్నా వాళ్ళు గుర్తించి వాళ్ళకు మేము మా స్పోర్ట్స్ అథారిటీ తరపు నుంచి వాళ్ళ స్పెషల్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఏది హాస్టల్లో అయినా డైరెక్ట్ అడ్మిషన్, లేకపోతే స్పోర్ట్స్ స్కూల్ చిన్నపిల్లలు ఉంటే స్పోర్ట్స్ స్కూల్లో సహా డైరెక్ట్ అడ్మిషన్ తీసుకోవచ్చు అని మా గవర్నమెంట్ స్పోర్ట్స్ అథారిటీ అది టాలెంట్ సర్చ్ అనేది స్కీమ్ లెక్క పెడుతున్నారండి. ఇది చాలా మంచి యూజ్ అవుతుందండి. గ్రామం ఉన్న వాళ్ళకే ఎక్కువ యూజ్ అవుతుందండి. ఎందుకంటే గ్రామంలో ఈ పిల్లలు ఈ సీఎం కప్కి అయితే లాస్ట్ టైమ్స్ చేయడం జరిగింది. ఎక్కువ మంది 80%, 80గా 90% గ్రామం నుంచి వచ్చారు. అంటే వాళ్ళకి ఎప్పుడు ఆడని వాళ్ళు సహా ఇందులో సెలెక్ట్ అయి ఉన్నారు, స్టేట్లో సెలెక్ట్ అయ్యారు. అలాంటి వాళ్ళు ఈ సంవత్సరం మళ్ళీ ప్రాక్టీస్ అంటే వాళ్ళకి ఒక్కసారి స్టేట్లో సీఎం కప్ స్టేట్ లెవెల్ ఆడితే నెక్స్ట్ టైం అయితే ఎట్లా ఆడాలి, ఏంది, కోచ్ ఎక్కడ ఉంటారు, వాళ్ళకి సార్ ఒక రూట్ దొరుకుతున్నది. మా దగ్గర సార్ లాస్ట్ టైం వచ్చిన వాళ్ళు పిల్లలు సార్ జేఎన్ఎస్ స్టేడియంలో చాలామంది ప్రాక్టీస్ చేస్తున్నారు. అలా పిల్లలకి అవగాహన వస్తే వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలనేది దీనికి ఉద్దేశం అండి.
సార్. గత లాస్ట్ ఇయర్ చెప్పారు, లాస్ట్ ఇయర్ మీరు సీఎం కప్ చేశారు, దానివల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా సార్? దాన్ని ఇప్పుడు సెకండ్ సెషన్ నిర్వహిస్తుండ్రు, దానికి దీనికి ఏమైనా Updates ఉన్నాయా సార్? ఒకసారి వివరాలు చెప్పారు.
ఆల్రెడీ మా చైర్మన్ గారు సార్ రీసెంట్లీ సార్ దీని మీద రివ్యూ చేయడం జరిగింది. లాస్ట్ టైం సార్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ టాలెంట్ ఎవరు పిల్లలు మేము ఆల్రెడీ చైర్మన్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. మా స్పోర్ట్స్ అథారిటీ తెలంగాణ చైర్మన్ శివసేన రెడ్డి సార్ గారు సబ్మిట్ చేయడం జరిగింది. వీసీఎండి మేడం సబ్మిట్ చేసాం. ఆ పిల్లలకి సార్ నెక్స్ట్ ఇయర్, లాస్ట్ ఇయర్ పిల్లలకి సార్ ఏ విధంగా ఎట్లా చేయాలనేది, ఎట్లా ఏ అకాడమీలో ఎట్లా పెట్టాలని సార్ దాన్ని ప్లాన్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఆల్రెడీ స్టేట్ వాళ్ళు దానికి స్క్రూటినీ చేస్తున్నారండి. ఆల్రెడీ టాలెంట్ సెర్చ్ చేసిన వాళ్ళకి లాస్ట్ ఇయర్.
సార్, గత సంవత్సరం మీరు ప్రైజ్ మనీ పెట్టారు. ప్రైజ్ మనీ చాలామందికి రాలేదని కొద్దిగా ఆరోపణలు. అది అందరికీ ప్రైజ్ మనీ వచ్చేదా? అసలు దాని గురించి ఒక్కసారి చెప్పండి.
లే, మా చైర్మన్ అండ్ స్పోర్ట్స్ మినిస్టర్ గారు స్పెషల్గా దాని మీద ఫోకస్ చేసి, ఎందుకంటే సీఎం కప్ చేసేది ఒక మామూలు కాకుండా అంతకుముందు సార్ ఇవ్వకపోతే లాస్ట్ టైంది 2 ఇయర్స్ది లాస్ట్ టైం ఇచ్చారు. మా చైర్మన్ గారు వచ్చిన తర్వాత ఫస్ట్ అంతకుముందు సీఎం గారు ఉన్నప్పుడుది మా చైర్మన్ గారు వచ్చి ఇచ్చారు. లాస్ట్ టైం సార్ రీసెంట్లీ అందరు క్లియర్ అయిందండి. ఎవరికైనా క్లియర్ అని మీరు చెప్పారు ఇంతకుముందు. క్లియర్ కాలని ఎవరంటే ఎవరైనా అకౌంట్ నెంబర్ తప్పుపడి, లేకపోతే వాళ్ళ పేరెంట్స్, ఇప్పుడు పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ కోచ్ నెంబర్ ఇవ్వడము, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ నెంబర్ ఇవ్వడము, అలా వాళ్ళ పేరు అది ఏమైనా మ్యాచ్ కాకపోతే అది పక్కా పెట్టారు. మీరు ఇప్పుడు ఈ నేను దీని టీవీ ప్రకారం దీని ప్రకారం నేను చెప్పేది పిల్లలకి ఏంటంటే, ఎవరైనా తప్పు పడి ఉంటే మీరు దయచేసి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ లేకపోతే కన్సల్ట్ డివైఎస్ఓ కలిసి మీ యొక్క నెంబరు, అకౌంట్ నెంబరు, మీ యొక్క మెరిట్ సర్టిఫికేట్, ఏ మెరిట్ సర్టిఫికేట్ ఏంది, ఫస్ట్ ప్లేస్ వచ్చిందా సెకండ్ ప్లేస్ వచ్చిందా చూసుకోండి. ఇప్పుడు కానీ మాకు సబ్మిట్ చేస్తే ఆల్రెడీ మా స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, ఇచ్చేస్తున్నారు. 99%, 90% అయిపోయింది. అట్లా 10% వాళ్ళు ఉంటే తప్పు ఉంటే ఆల్రెడీ తీసుకుంటున్నారు వాళ్ళు సార్. మ్యాక్సిమం మా దగ్గర సార్, నా దగ్గర ఒక 10 కేసులు వచ్చాయి. నేను సార్ స్పోర్ట్స్ అథారిటీ రెఫర్ చేస్తే ఇమీడియట్లీ కొట్టారండి. ఇది ఎవ్వరికి అందరికీ ఇస్తున్నారండి. ఇది
సార్, ఇంకోటి, కొన్ని గ్రామ స్థాయి, కొన్ని మండల స్థాయి, కొన్ని ఈసారి అసెంబ్లీ స్థాయి, కొన్ని రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తుండ్రు. కానీ ఏ గేమ్లు ఎన్ని ఎన్ని ఒకసారి వివరించగలరా సార్?
ఇది క్లారిటీ అండి. ఇది కొందరికి మీరు చెప్పినట్టే చాలా వరకు కన్ఫ్యూజ్ ఉంది. ఇప్పుడు క్లారిటీ మా sports authority of Telangana sir నిన్న సాయంత్రం ఒక గైడ్ లైన్ ఇవ్వడం జరిగిందంటే, మనకు విలేజ్ లెవెల్లో వచ్చి 6 గేమ్లు అండి, 6 గేమ్లు నిర్వహించాలి. అలా అథ్లెటిక్స్ ఒకటి, ఫుట్బాల్, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, యోగా. దాని తర్వాత రిక్రియేషన్ చిల్డ్రన్స్ అంటే కలెక్టర్ డిసిజన్ తీసుకొని ఏదైనా వేరే గేమ్ విలేజ్లో ఏదైనా ఇంట్రెస్టెడ్ గేమ్ ఉంటే ఆ గేమ్స్ ఒక గేమ్ యాడ్ చేసుకోవచ్చు అండి. అదే మండల్ లెవెల్లో వచ్చి 8 గేమ్లు అండి. 8 గేమ్లు ఆల్రెడీ మేము సర్క్యులర్ ఇవ్వడం జరుగుతుందండి. అంత పెద్ద ఉంది. అండ్ దాని తర్వాత డిస్టిక్ లెవెల్లో వచ్చి మనకు అసెంబ్లీ లెవెల్లో వచ్చి 21 గేమ్స్ అండి. 21 గేమ్స్ మాత్రమే ఛాంపియన్షిప్ చేస్తారు. మిగతా గేమ్ ఉన్నది దాని సార్ ఇప్పుడు మండల్ లెవెల్లో వస్తే ఎగ్జాంపుల్ ఇప్పుడు మాకు ఇక్కడ 8 గేమ్లు ఉన్నాయి. 8 గేమ్లు ఏంటంటే వీళ్ళు ఛాంపియన్షిప్ చేసి వాళ్ళకి మెడల్స్ ఇస్తారు. అండ్ దాని తర్వాత మండల్ లెవెల్ తర్వాత డిస్టిక్ లెవెల్స్ పంపించడం జరుగుతుంది. డిస్టిక్ లెవెల్లో మనకు దగ్గర దగ్గర 28 గేమ్స్ ఉన్నాయండి. 28 గేమ్స్ డిస్టిక్ లెవెల్లో ఉంటుంది. డిస్టిక్ లెవెల్లో మేము ఛాంపియన్షిప్ 28కి పెడతాము. మండల్ లెవెల్లో ఇలా క్లారిటీ ఒకటండి, మండల్ లెవెల్లో ఓన్లీ వన్ నిర్వహించేది 8 క్రీడా అంశాలు మాత్రమే ఛాంపియన్షిప్ చేస్తారు. మిగతా దానికి సెలక్షన్ చేస్తారు. 28 గేమ్స్ డిస్టిక్ పంపించాలి. మండలం నుంచి కంపల్సరీ 28 గేములు డిస్టిక్ రావాలి. బట్ అక్కడ చేసేది ఎన్ని ఛాంపియన్షిప్? 8 మాత్రమే ఛాంపియన్షిప్ చేస్తారు. మిగతా 20 గేమ్లు మండలం సెలక్షన్ చేసి డిస్టిక్ పంపిస్తారు.
ఇందులో క్లారిటీ అండి, 8 గేమ్లు ఛాంపియన్షిప్ వాళ్ళ మెడల్స్ ఇస్తాము. ఇంకో 20 గేమ్స్ వచ్చి మనకు సెలక్షన్ చేసి మొత్తం టోటల్ మండలం నుంచి 28 క్రీడా అంశాలు డిస్టిక్ లెవెల్కి వస్తుంది. మళ్ళీ మేము చేస్తాం 28 గేమ్స్ ఛాంపియన్షిప్ చేస్తాం. ఏది డిస్టిక్లో 28 గేమ్స్ ఛాంపియన్షిప్ చేసి టోటల్గా మళ్ళీ సెలక్షన్ పెట్టి టోటల్ గేమ్స్ మళ్ళీ స్టేట్ పంపించేది ఎన్ని అంటే మేము 44 గేమ్స్ స్టేట్ పంపిస్తాము. అంటే 28 గేమ్స్ ఛాంపియన్షిప్, మిగతా సెలక్షన్ పెడతాం.
ఏ గేమ్ సార్ సెలక్షన్ ఎక్కువ ఉన్నాయి?
28 గేమ్స్ తర్వాత సెలక్షన్స్ వచ్చి ఇప్పుడు ఆర్చరీ సెలక్షన్ అండి, పారా గేమ్స్ అండ్ అట్యా పాట్యా ఉందండి, snooker, canoeing, kayaking, fencing, lawn tennis, mallakhamb, pickle ball, rowing, sailing, sepak takraw, shooting, squash, table tennis, weight lifting, triathlon.
Sir, ఇవన్నీ డైరెక్ట్ సెలక్షన్ సార్?
ఇది మేము డిస్టిక్లో సెలక్షన్ చేసి స్టేట్ పంపిస్తామండి.
ఇదే ఇది ఒకసారి ఇది రిజిస్ట్రేషన్స్ ఏ విధంగా చేసుకోవాలి ఒక్కసారి చెప్పరా సార్? చాలామంది కన్ఫ్యూజ్లో ఉన్నారు. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఒకసారి చెప్తే బాగుంటుంది.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ అనేది అండి మనకు యాప్స్ ఒకటి మా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ వాళ్ళు యాప్ డెవలప్ చేశారండి. అండ్ యాప్లో వెళ్ళి లింక్స్ మేము ఆల్రెడీ పీటీస్లకు అండ్ గ్రూప్స్లో క్లస్టర్ లెవెల్ ఆఫీసర్స్ మేము షేర్ చేయడం జరిగింది. ఆ యాప్లో లింక్ ఓపెన్ చేయగానే మీకు డీటెయిల్స్ వస్తుంది, పేరు, మీ యొక్క date of birth and father name, me address, దాంతోపాటు మీ ఆధార్, ఇది మన డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్కి ఏదైనా ఆధార్ కార్డ్ లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఏదైనా ప్రూఫ్ దానికి అటాచ్ చేయాలి. అండ్ ఫోటో ఒకటి అటాచ్ చేస్తే అండ్ అప్లోడ్ అయిపోతుందండి. అప్లోడ్ కాగానే కింద సబ్మిట్ వస్తుంది అండ్ మనకు ఫామ్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అందులో నుంచి అండి. మీరు ఏంటంటే నేను పిల్లలకి ఒకటి అండ్ పీటీలకు ఒకటి రిక్వెస్ట్ చేసిందంటే ఆన్లైన్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ మీ దగ్గర ఉన్న సరిపోతుందండి.
ఓకే సార్, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు సార్. రిజిస్ట్రేషన్ చేసినాక ఎట్లా దీన్ని నిర్వహిస్తాను, ఎట్లా దీన్ని ప్రోగ్రామ్స్ ఎట్లా ఉంటుంది? ఇప్పుడు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో వీళ్ళకి కస్టర్ ఎట్లున్నారు సార్? వాళ్ళ ఆఫీసర్స్ ఎవరైనా నియమించారా సార్?
అయితే ఇప్పుడు మా దగ్గర అయితే నేనైతే ఆల్రెడీ మా స్పోర్ట్స్ అథారిటీ నుంచి ఆదేశాలు వచ్చేసింది. ఆల్రెడీ మనకు విలేజ్ లెవెల్ కమిటీ ఎవరు ఉండాలి అండ్ మండల్ లెవెల్ ఎవరు ఉండాలి, అసెంబ్లీ లెవెల్ ఎవరు ఉండాలి అండ్ డిస్టిక్ లెవెల్ ఎవరు ఉండాలి, స్టేట్ లెవెల్ అనేది మాకు సర్కులర్ రావడం జరిగిందండి. ఇది విలేజ్ లెవెల్ వచ్చి సర్పంచ్ వచ్చి చైర్మన్ అండి, ఆరు కో చైర్మన్ వచ్చి విలేజ్ పంచాయత్ సెక్రటరీ అండి, member convener head master principal, ఆరు మెంబర్స్ వచ్చి ముగ్గురు ఉంటారండి, PD, PT, PD, senior player, VRO, VA. దాని తర్వాత సేమ్ ఇట్లనే మండల్ లెవెల్లో సహా MPDO, MEO, tahsildar, SI, school games federation వాళ్ళు, ఎస్జిఎఫ్ వాళ్ళు, senior player and municipal commissioner, ఇవన్నీ ఒక సిస్టమ్గా ఇచ్చారండి. ఆల్రెడీ సర్కులర్ చేయడం జరిగింది అందరికీ. అండ్ కలెక్టర్ మేడంతో సహా నోట్ ఫైల్ పెట్టేసి పర్మిషన్ తీసుకొని ప్రతి ఒక్కరి నెంబర్కి ఇలా మేము ఇంటిమేషన్ ఇచ్చి ఇట్లా ఇట్లా వాళ్ళకి లెటర్స్ సర్క్యులేట్ చేయడం జరుగుతుందండి. ఇవాళ రేపు 2 డేస్లో సర్క్యులేట్ చేసి మీటింగ్స్ వీళ్ళతో మీటింగ్స్ ఒకటి కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టడం జరుగుతుందండి.
సార్, వీళ్ళకు ప్రైజ్ మనీ ఎంత ఎంత ఇస్తాను సార్ ఒకసారి చెప్పండి సార్. విన్నర్కు రన్నర్కు ఎట్లా ప్రైజ్ మనీ ఇస్తాను ఒకసారి?
ఇండివిజువల్కి అండి గోల్డ్ వస్తే 20,000 ఇస్తున్నారండి, సిల్వర్కి 15,000, బ్రౌన్స్కి 10,000 ఇస్తున్నారండి. టీమ్ గేమ్కి వచ్చి 1 ల్యాక్ అండి, 75,000 సెకండ్కి, థర్డ్కి 50,000 ఇస్తున్నారండి.
ఇంకోసారి గత సంవత్సరము మన వరంగల్ హన్మకొండ జిల్లా డివై స్పోర్ట్స్ వాళ్ళు చాలా పథకాలు సాధించారని ఒక ఉన్నది సార్. అసలు మన రాష్ట్ర స్థాయిలో మనకు ఎన్ని పథకాలు వచ్చాయి, ఈసారి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తుంది సార్?
లాస్ట్ అయితే ఓవరాల్గా మన తెలంగాణలో మనము ఫోర్త్ ప్లేస్లో ఉన్నామండి. 33 జిల్లాలో మనం ఫోర్త్ ప్లేస్ ఉన్నామండి. ఈసారి మేము మా కోచ్లు అందరు కలిసి అండ్ మా సెక్రటరీలు, పీఈటీలు అండ్ అందరు కలిస్తే ఈసారి కొంచెం మెడల్ ఎక్కువ వచ్చేటట్లు ఉన్నాయండి. చూడాలి, సెకండ్ ఆరు సెకండ్ ప్లేస్లో వెళ్ళాలని నా కోరిక ఉందండి. చూడాలి, సెకండ్ ఆర్ ఫస్ట్లో ఉండాలని ఉంది. బట్ హైదరాబాద్ వాళ్ళు కన్నా ఏంటంటే ఇప్పుడు చూస్తుంటే మన దగ్గరనే నేషనల్స్ అనగానే ఇప్పుడు ఖోఖో నేషనల్స్ అవుతుంది అండ్ మొన్ననే అథ్లెటిక్స్ నేషనల్స్ అయింది. ఏదో ఒకటి మన దగ్గర హన్మకొండలో ఏదో ఒకటి నేషనల్ స్టేట్ మీట్ అవుతూనే ఉన్నది. అండ్ ప్లేయర్స్ మన దగ్గరనే మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు. ఈసారి చూడాలి, ట్రై చేయాలి, ఫస్ట్ ఛాంపియన్షిప్ ఓవరాల్ ఛాంపియన్షిప్ వచ్చేటట్టు ట్రై చేద్దామండి.
ఈసారి మన హన్మకొండ జిల్లా నుంచి పాల్గొనే క్రీడాకారులకు మీరు ఏమైనా సూచనలు ఇస్తారా సార్?
ఏం లేదండి, హన్మకొండ మనము ఆల్రెడీ ఇప్పుడు మనకు 17 నుంచి అంటే మేడం గారు పెట్టేసి ఏ డేట్లో 2 డేస్ విలేజ్ లెవెల్లో తీసుకున్నప్పుడు కంపల్సరీ అందరు పార్టిసిపేట్ చేయండి. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు ఒకటి క్యాష్ ప్రైజ్ వస్తుంది, సెకండ్ వన్ మీరు మంచి టాలెంటెడ్ ఉంటే స్పోర్ట్స్ అథారిటీ మా కోచ్లు వచ్చి మీకు టాలెంట్ సెర్చ్లో సెర్చ్ చేసి అలా టాలెంటెడ్ ప్లేయర్లో రాసేసి మీకు నెక్స్ట్ అకాడమీ are sports ఎలా పెట్టాలనేది ఒకటి డిసైడ్ చేస్తారు. దానికి మీరు దీనికి కొంచెం కష్టపడాలి, ప్రాక్టీస్ చేయాలి. చేసి మీరు విలేజ్ లెవెల్ నుంచి నేను చెప్పాను ఇంతకుముందు విలేజ్ లెవెల్ ఎన్ని గేమ్స్, మండల లెవెల్ ఎన్ని గేమ్స్, డిస్టిక్లో ఆ విధంగా మీరు అక్కడ కన్సల్ట్ విలేజ్ లెవెల్ వచ్చి మీరు అక్కడ పీఈటీ అండ్ పంచాయత్ సెక్రటరీ కలవచ్చండి. అండ్ మండల్ లెవెల్లో వచ్చి ఎంఈఓ గారికి, ఎంపీడీఓ కన్సల్ట్ ఎస్జిఎఫ్ సెక్రటరీ కలవచ్చు. డిస్టిక్ లెవెల్లో వచ్చి మాకు డివైఎస్ఓ జేఎన్ఎస్ స్టేడియంలో కలవచ్చు అండి. ఏదైనా ప్రాబ్లం ఉన్నా మా జేఎన్ఎస్ స్టేడియంకి వచ్చి మా ఆఫీసులో వచ్చి మీరు తెలుసుకోవచ్చండి. అండ్ మేము ఏం చేసామంటే మా కోచ్లు ఒకసారి ఒక్కొక్క మండలం ఒక్కొక్క ఇన్ఛార్జ్ ఇచ్చాము. అది సార్ ప్రెస్ నోట్స్ పంపిస్తాం. కలెక్టర్ మేడం ఆర్డర్ కాగానే అది ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ నెంబర్స్ ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చండి. అందరూ పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తే మనం సార్ తెలంగాణలో టాప్ వచ్చే ఈ ఉన్నామండి హన్మకొండ.
సార్, ఇటీవల మీరు క్రీడా ర్యాలీ నిర్వహించారు. క్రీడా ర్యాలీకి అద్భుత స్పందన వచ్చిన చాలా అంటున్నారు సార్. అది ఏ విధంగా చేశారు ఒక్కసారి చెప్పరా సార్?
అంటే క్రీడా ర్యాలీ అనేది ఫస్ట్ ఒక సిస్టమ్గా పెట్టుకున్నామండి. మేడం ఆదేశాల ప్రకారం, కలెక్టర్ మేడం ఆదేశాల ప్రకారం ఫస్ట్ ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏ విలేజ్కి వెళ్తే. నేనేంటంటే 99% అండి జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఎక్కడున్నా ఆ రూట్లో విలేజ్లో ఉన్నా సార్, విలేజ్లో సార్ కొన్ని పెద్ద విలేజ్లో జెడ్పిహెచ్ఎస్ స్కూల్స్ ఉన్నాయి. అక్కడ సార్ మేము వెళ్ళేటట్లు ప్లాన్ చేసుకున్నాం ర్యాలీలో. అక్కడ ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మండలం నుంచి ఈ మండలం, ఒక మండలం నుంచి వేరే మండలం మధ్యలో విలేజ్ ఏ పెద్ద విలేజ్ ఉన్నాయని ప్లాన్ చేసుకున్నామండి. ఆ విలేజ్లో జడ్పిహెచ్ఎస్ స్కూలు, ప్రైవేట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి, అలాంటి విలేజ్కి టచ్ చేసి వెళ్ళాము. అంటే మ్యాక్సిమం నాకు తెలిసి అయితే హన్మకొండ జిల్లాలో జడ్పిహెచ్ఎస్ అండ్ ప్రైవేట్ స్కూల్లో అందరికి తెలిసిందండి. ర్యాలీలో సీఎం కప్ టార్చ్ ర్యాలీ ఎందుకు నిర్వహించారు, ఇది ఏందనేది పిల్లలు అందరూ పార్టిసిపేట్ చేసినందుకు వాళ్ళ ఎగ్జాంపుల్ ఒక మండలానికి మాకు ఒక 2000 మంది, 1000 మంది పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు ఆ టార్చ్కి పట్టుకొని ఫొటోస్ దిగడం జరిగింది. ఆ ఫొటోస్ వాళ్ళు చూపెట్టుకుంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ షేర్ చేసుకుంటారు. ఎందుకంటే సీఎం కప్ టార్చ్ ర్యాలీ నేను పట్టుకున్నాను, టార్చ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుందండి. ఎందుకంటే ఒలింపిక్స్ ఆ టార్చ్ అనేది ఎవ్రీ కంట్రీలో తిరుగుతుంది. దానికి సార్ పట్టుకోవడం చాలా అదృష్టం అండి టార్చ్ అనేది. అందుకే సీఎం కప్ టార్చ్ పట్టుకోవడానికి సార్ చాలామంది పిల్లలు అసలు ఎగబడ్డారు. మాకైతే పోలీసులు అందరు పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సహకరించిందండి. ఎందుకంటే పిల్లలు అది ఎంత అంటే చాలా ఒకరి మీద ఒకరు పడడం చాలా పెద్ద ఎత్తున అయింది. అందుకే దయచేసి పిల్లలు అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయాలని కోరుచున్నాను.
సార్, ఎన్ని కిలోమీటర్లు తిరిగిండ్రు, ఎన్ని రోజుల పాటు తిరిగిండ్రు, ఎందరు పాల్గొన్నారు చెప్పండి సార్.
అయితే అండి ఇప్పుడు మేము అయితే దగ్గర దగ్గర 14 మండలాలు తిరిగాము. అండ్ గ్రామ పంచాయతీలు మొత్తం మ్యాక్సిమం నేను ఇంతకుముందు చెప్పినట్టే ZPHS and school, private schools ఎక్కడెక్కడ ఉన్నాయో విలేజ్లో సార్ ఆ రోడ్డు మీద వచ్చేటట్లు ప్లాన్ చేసుకున్నాం. మ్యాక్సిమం అయితే 300 కిలోమీటర్ తిరిగామండి. 2 డేస్ అండి, 9th are 10th తిరిగాము.
ఎట్లా స్పందన ఎట్లా ఉంది సార్?
స్పందన చాలా బాగుందండి. ఒక 4 మండలాలు అయితే దగ్గర దగ్గర 2,000 3,000 నెంబర్ పిల్లలు అండి. కమలాపూరు, వేలేరు, ఈ కొన్ని మళ్ళీ భీమదేవరపల్లి, కొన్ని
మొత్తం ఎంతమంది ఖర్చు చేసి ఉంటారు సార్ అందాజ?
దగ్గర దగ్గర అయితే పిల్లలు ఒక 5,000 మందికి చేయొచ్చండి నాకు అప్రాక్సిమేట్లీ. ఇది
మెసేజ్ ఎలా పోయింది సార్?
నేను చెప్తున్నా కదా, వాళ్ళ ఫోటోలు తీసుకోవడము, ఆ టార్చికి పట్టుకోవడం, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే అసలు చెప్పొద్దండి. అది నేను చూస్తుంటే నేనే ప్రాక్టికల్గా వెళ్ళండి, మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేనే రన్నింగ్ చేసా అండి, నేనే టార్చ్ పట్టుకున్నా అండి. పిల్లలు సార్ ఎక్కడైనా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా చిన్న పిల్లలు just second class first class పిల్లలు సార్ నేను దగ్గర ఉండి వాళ్ళు టార్చ్ ర్యాలీ పట్టించిన. ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలు రాలేకపోతున్నారు అని నేను చూసి మా వాళ్ళకి మా స్టాఫ్ చెప్పి చేసి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి 10 నిమిషాలు లేట్ అయినా మంచిది కానీ చిన్న పిల్లలు సార్ టార్చ్ ర్యాలీ అనేది మేము పట్టించినామండి. పిల్లలు సార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే పిల్లలు టార్చ్ అనేది వాళ్ళ మ్యాక్సిమం 5,000 నెంబర్ తెలిసిందే. 5,000 ఇంటూ ఇంకో 10,000 వేసుకోండి. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ చూస్తారు ఫొటోస్ అది చేసి బాగా ఎత్తున అయితే మ్యాక్సిమం మండలం హన్మకొండ జిల్లాలో అయితే అందరికీ సీఎం కప్ అనేది వాళ్ళకి అందరికీ అర్థమైందండి.
సార్, సీఎం కప్ టార్చర్ నిర్వహించారు, పోటీ నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా మనకు దీనికి కావాల్సిన మనకు మనీ ఉన్నది సార్. దీనికి బడ్జెట్ ఎలా ఉంది? బడ్జెట్ మనకు వస్తుందా? బడ్జెట్ వారి మీద మనకు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిందా? అసలు దీని గురించి ఒకటి చెప్పండి సార్.
అయితే మాకు ఆల్రెడీ టార్చ్కి అయితే ఇచ్చారండి, మండలానికి 5,000 ఇచ్చారండి. అండ్ దీనికి సహ ఇస్తారండి గవర్నమెంట్. మనకు ఏంటంటే పాజిటివ్గా ఉందండి. ఏదున్నా ఉన్నా మనకు మా చైర్మన్ గారు, స్పోర్ట్స్ మినిస్టర్ గారు, విసిఎండి మేడం గారు వీళ్ళందరూ కలిసి ఏదన్నా వాళ్ళు ఆల్రెడీ మొన్న మీటింగ్ పెట్టడం జరిగింది డిఎస్డిఓలతోని. ఆ డిఎస్డిఓ మీటింగ్ చైర్మన్ సార్ క్లారిటీగా చెప్పారండి, ఏదున్నా ముందే చెప్తున్నాం, ఏదన్నా ముందే ఇస్తున్నారు, ఏదున్నా ఆల్రెడీ మనకు టార్చ్ ర్యాలీ సార్ డబ్బులు ఆల్ డివైఎస్ వాళ్ళకి సార్ డబ్బులు ఇవ్వడం జరిగిందండి. దీన్ని సార్ గైడ్ లైన్ వస్తుందండి, రేపు 2-3 రోజులు గైడ్ లైన్ వస్తుందండి.
సార్, గత సీఎం కప్లో మీరు రాష్ట్ర స్థాయి పోటీలు చాలా నిర్వహించారు. అప్పుడు నిర్వహించారు. ఈసారి మనకి రాష్ట్ర స్థాయి పోటీలు వచ్చాయా? దాని గురించి ఒకసారి చెప్పండి సార్.
అది అయితే లాస్ట్ టైం వచ్చి మనము ఒకటి స్టేట్ లెవెల్ అథ్లెటిక్స్ చేసామండి.
గతంలో ఏం నిర్వహించారు?
అండ్ హ్యాండ్బాల్, సెపక్ తక్రా, బ్యాడ్మింటన్, రెజ్లింగ్ ఇవి చేయడం జరిగిందండి. అది సార్ చాలా పెద్ద ఎత్తున దగ్గరగా 3500 మంది అండి. దాన్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహించాం. అండ్ స్టేట్లో అందరు పిల్లలు సార్ చెప్పారు, మంచి తిండి పెట్టాము, అది బయట సార్ చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈసారి సార్ ఏదైనా గవర్నమెంట్ ఏదైనా ఇస్తే చేస్తామండి. ఏంటంటే మా స్పోర్ట్స్ అథారిటీ షెడ్యూల్ స్టేట్ మీట్ది రాలేదండి, ఎక్కడెక్కడ ఇంకా రాలేదు.
షెడ్యూల్ ఏమైనా సార్?
వస్తే మీకు ఏదంటే ఇంటిమేషన్ ఇస్తాం.